ఆగండి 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 ఆగండి, ఇక్కడ ఆగండి. రోజు ఎన్నో వీడియోలు చూస్తుంటారు కదా సెల్ ఫోన్ ఓపెన్ చేసి. ఈ రోజు మాత్రము ఈ సత్యభామ వీడియో చూడాలి. మీరు చూస్తేనే హిందువులే నా మీద ఎందుకు దాడి చేస్తున్నారో, బయటికి పెడితే బౌన్సర్లను పెట్టుకోవాల్సిన అవసరము నాకెందుకు వచ్చిందో మీ క్లియర్గా అర్థమవుతుంది. గోవిందాయ నమః. హిందూ బంధువులందరికీ జై శ్రీరామ్. ఈ వీడియో దయచేసి పూర్తిగా గమనించండి. నా వీడియోస్ రోజు వస్తూ ఉంటాయి కానీ అన్ని వీడియోస్ నేను చూడమని పూర్తిగా అర్థం చేసుకోమని చెప్పను, ఒక అవగాహన కలిగించడానికి చేస్తూ ఉంటాను. కానీ ఈ వీడియో కాస్త దయచేసి పూర్తిగా చూడండి. శివశక్తి కరుణాకర్ అన్న, లలిత్ కుమార్ అన్న తెలుసుగా, వాళ్ళకి పాస్టర్ల దగ్గర నుండి బెదిరింపులు వస్తాయి. ఈ సత్యభామకి హిందువులు అని చెప్పేవాళ్ళ దగ్గర నుంచి బెదిరింపులు వస్తూ ఉంటాయి. మొన్న నేను ఊరికే కమ్యూనిటీలో ఫొటోస్ షేర్ చేస్తే కొందరు ఎవరో అడిగారు, మీరేమన్నా పెద్ద సెలబ్రిటీయా, బౌన్సర్లను పెట్టుకున్నారు, మీకేమైనా పెద్ద దాడి జరుగుతుందా ఇలాగా. ఈ వీడియోలో మీకు అర్థమవుతుంది. మొన్న నేను కడప కార్యక్రమానికి వెళితే మారుమూల దళితవాడల్లో కూడా అవగాహన కలిగించి చైతన్యపరిచే కార్యక్రమానికి, తద్వారా మత మార్పిళ్ళు నిరోధించడం కోసం వెళ్ళినప్పుడు అనంతపురం నుండి, రాయలసీమ ప్రాంతం నుండి ఆ బౌన్సర్లు ఇద్దరు హిందువులు నా కోసం కావాలని ప్రత్యేకంగా వచ్చారు. అక్క నువ్వు ఎక్కడికి వెళ్తున్నా సరే మేము ఉంటాము, ఒక ఫోన్ కొట్టు అని చెప్పారు. అనంతపురం లాంటి ఒక మారుమూల బోర్డర్ ఏరియాలో వాళ్ళు కూడా నీ వీడియోస్ చూస్తున్నారు, చాలా మార్పు వస్తుంది, అందరికీ తేలిగ్గా అర్థమవుతున్నాయి నీ వీడియోస్ అని రివ్యూ కూడా ఇచ్చారు. సరే, ఇంతకీ ఈ వీడియో విషయానికి వస్తాను. ఈ వారాహి పెట్టుడి పీఠాలు పెట్టారు ఈ మధ్య కొందరు, గోదావరి జిల్లాలో రాజమండ్రి దగ్గర, కాకినాడ దగ్గర పెట్టేసి ఇన్స్టాగ్రామ్లో ఓ తెగ రీల్స్ అనమాట. వారాహి పీఠం, వారాహి అమ్మవారు వెలిసిన పీఠం వెలిసిందంట. బాబా గ్రానైట్ విగ్రహాన్ని చెక్కించుకొచ్చి సిమెంట్ రాసి వారింటి దగ్గరే ఏదో అంత చిన్న గూడిలా గడ్డ చేసేసి అందులో అలాగా సిమెంట్ రాసి ప్రతిష్ఠించి నాలుగు టైల్స్ వేసేసి తెగ ప్రచారాలు చేసి చివరికి అన్నము పులిహోర పెట్టినా కూడా కెమెరా తీసుకెళ్ళి అక్కడ పెట్టి తీసి చూపించాలి, మేము కాంగా అన్నదానం చేస్తున్నామని తెగ ప్రచారాలు చేసేస్తారు పెట్టుడి పెట్టాలు పెట్టి. మీకు తెలిసిందే కదా, ఈ పాస్టర్లు చెప్తూ ఉంటారు కదా టెస్టిమోనియల్స్, ఇక్కడికి వచ్చానో లేదో ఇహ ఉద్యోగం వచ్చేసింది, కడుపు వచ్చేసింది, అదయింది ఇదయింది అనేసి ఓ తెగ చెప్పించేయడం. పెట్టుడి పీఠాలు నిర్వహించే లేడీస్ చూసారు వాళ్ళు, అబ్బా మగ్గం వరకు జాకెట్లు వేసి చీరలు కట్టేసి తెగ తయారయ్యి, కనకాంబరం పూలండి మోర వంద రూపాయలు, నేను అడిగితే వంద రూపాయలు చెప్పారు. మల్లెపూలు మోర యాభై రూపాయలు. కొనుక్కోవడానికి మనసుకు రాక మా ఇంట్లో స్వామికి కాస్త అలంకరించి నేనైతే అసలు ఎప్పుడూ పెట్టుకోను. యాభై పెట్టి వంద పెట్టి మూర ఏం కొనుక్కోను చెప్పండి, ప్రాణం వస్తుందా మనకి? మూరల మూరలు కనకాంబరం పూలు ముందు కాసిని వెనక్కి కాసిని వేసి తెగ తయారై వీళ్ళే నడిచి అమ్మవారి స్వరూపాల్లాగా తయారయ్యి వీళ్ళల్లో వీళ్ళే ఇంటర్వ్యూలు ఇచ్చుకోవడం, వీళ్ళల్లో వీళ్ళే సాక్ష్యం చెప్పుకోవడం, ఆ లోపలికి వెళ్ళేసేసి వీళ్ళే పెరుగులతో పాలతో వాటితో వీటితో అబ్బా బకెట్లు బకెట్లు అభిషేకాలు చేసి ప్రతిరోజు పెట్టేస్తారు, ప్రతిరోజు అభిషేకాలు పూజలు. నాకు ఇన్ఫర్మేషన్ వచ్చేసింది వీళ్ళు పీరియడ్స్ లో కూడా చేసేస్తున్నారు వ్యాపారం అని. సరే, ఏడైనప్పట్లో ఒక వీడియో చేశా. ఇప్పుడు ఆ ఆడవాళ్ళు ఇద్దరు పాపం కలబడి కొట్టుకుంటున్నారండి. మరి వాళ్ళకు వాటాలో తేడాలు వచ్చాయో, ఆ వచ్చిన విరాళాలు డొనేషన్స్ పంచుకోవడంలో ఇబ్బందులు వచ్చాయో, ఏం జరుగుతుందో తెలియదు కానీ ఓ తెగ కొట్టేసుకుంటున్నారు.
తెగ తిట్టేసుకుంటున్నారు ఫోనులు చేసుకొని. ఇహ ఒక మహిళ అయితే పాపం ఆ బాధలు తట్టుకోలేక ఈవిడ నిజస్వరూపం ఇది అనుకుంటూ వాడు తీసుకెళ్ళి ఇన్స్టాగ్రామ్లో ఆ ఫోన్ రికార్డులు పెట్టి ఒక లైవ్ కూడా పెట్టి ఆ లైవ్లో పాపం బోరుమని ఏడ్చేసింది. ఏ మాట కామాటే, కాస్త ఇలా వ్యాపారాలు చేస్తారంటే నాకు కోపం ఉంటుంది, కానీ ఆ మహిళ అలా ఏడ్చేసరికి నాకు కూడా కాస్త బాధ అనిపించింది ఆ ఏడుపు చూసి. ఏదో ఆ వారాహి శక్తి కాశీ నుండి సరాసరి ఈ కాకినాడ రాజమండ్రి వచ్చేసి వీళ్ళ ఇంటికి వచ్చేసి నాకేదో గుడి కట్టమని అడిగి ఆ గుళ్ళో ఆవిడే కూర్చున్నట్టుగా బోడి బిల్డప్లు ఇచ్చారే. భయంకరంగా బెదిరించుకోవడం, శాపనార్థాలు పెట్టుకోవడము, తిట్టుకోవడము ఒక రేంజ్ లో సాగుతుందండి. మధ్యలో నా పేరు చిర్రావూరి గారి పేరు కూడా తీసుకొచ్చారు. అప్పుడు నాకు అర్థమైంది నా ప్రభావము చిర్రావూరి గారి ప్రభావం బాగానే ఉంది యూట్యూబ్ మీద. ఈ వ్యాపారాలు చేసే వాళ్ళు షేక్ అయిపోతున్నారు, ఎప్పుడు వీళ్ళ వ్యాపారాలని బద్దలు చేసి మేము యూట్యూబ్లో పెట్టేస్తాము అని. ఒకసారి మీరే వినండి.
పెట్టారనమాట. బట్ నాకు తెలియదు వెనక ఎంత జరుగుతుంది అని చెప్పేసాను. ఓకే అండి, అయిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత ఇంకా నేను చెప్పాను లక్ష్మీ ప్రసన్న ఇలా ఇలా జరుగుతుంది అని చెప్పాను. చెప్తే నువ్వు వీడియోస్ తీయొద్దు, నేను ఏం చేయమంటావు చెప్పంటే, లేదు నేను ఒక వీడియో చేసి పెడతాను తన కోసం, తను నేను ఎలా ట్రోల్ చేస్తున్నాడు ఎవరో తెలియని ఎనిమిది లక్షల మంది ఉన్న ఫాలోవర్స్ దాంట్లో నా గురించి పెడుతుంటే నేనే తప్పుదాన్ని అనుకుని వాళ్ళ కింద కామెంట్స్ చేస్తున్నారు నా కోసం, బట్ దీనికోసం అందరికీ తెలియాలి, ప్లీజ్ నాకు సపోర్ట్ చేస్తామంటే చేస్తాను అంది. ఇంకా చెప్పినప్పుడు సపోర్ట్ చేస్తాను అని అన్నది. అన్నాక ఓకే అని చెప్పేసి సపోర్ట్ చేసింది. బట్ నేను రెండు వీడియోస్ చేస్తాను, ఆ రెండింటికి కొలాబరేషన్ చేస్తాను, తర్వాత నుంచి ఏ వీడియోస్కి కొలాబరేషన్ చేయలేదు. నువ్వు ఆగిపో, నాకు భయం వేస్తుంది, ఇదేదో జరుగుతుంది, నా గుడికి నేను ఒక మంచి ప్లేస్ సంపాదించుకున్నాను, నేను మంచిగా చూసుకున్నాను. బట్ ఎవరికైనా ఆవేదన ఉంటుంది, తప్పు అనేది లేదండి. ఎవరైనా ఒక ఎదగాలి అనుకున్న వాళ్ళు, లేదా గుడిని ఎదిగించాలనో లేదా అమ్మవారిని తెలియజేయాలనుకుని తను చేయడంలో నేను ఈ రోజు కూడా నేను ఎప్పుడు తప్పని, ఈ రోజు కూడా నేను లక్ష్మీ ప్రసన్న తప్పు అని నేను ఎప్పుడు మాట్లాడలేదు. ఓకే అండి, అయిపోయింది. నేను వీడియోస్ చేశాను, వీడియోస్ చేశాను, రెండు రోజులకి అవి కొలాబరేషన్లో తీసేసింది. చిర్రావూరి గారు నాతో ఆల్రెడీ ఫైటింగ్ చేస్తున్నారు, వాట్సాప్లో మెసేజ్, సారీ ఇన్స్టాగ్రామ్లో మెసేజ్ తప్ప కాంటాక్ట్ నెంబర్స్ అయితే ఏమీ లేవు. అంతటితో అయిపోయిందండి. అయిపోయిన తర్వాత తిని రెండు రోజుల తర్వాత కొలాబరేషన్ తీస్తుంది. నేను అడిగాను ఎందుకు తీసేసావు అని. ఎవరో Govinda seva అని ఆవిడ నా మీద నోటికి వచ్చినట్టుగా వీడియో చేసి పెట్టింది, నేను పీరియడ్స్లో పీరియడ్స్లో కూడా పూజలు చేసేస్తున్నాను వీడియోస్ పెట్టింది. అలాంటి వీడియోస్ పెట్టడం వల్ల నాకు అందరూ కూడా నాకు వీడియోస్ పెడుతున్నారు, నాకు షేమ్ అయిపోతున్నాను నేను దేవి, అందుకని నేను తీస్తాను అని చెప్పి. ఇది కూడా నేను ఇప్పుడు వచ్చి మీకు ఎప్పుడు చెప్పానని చెప్పాలి. బట్ తను చేసినప్పుడు Govinda seva ఆవిడ చేసింది. చిర్రావూరి గారు తన తల్లిని ఏదైతే తల్లి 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 అని చెప్పేసి అని తల్లి ద్వారా గుడిని నడుపుతుందో ఆవిడని ఎన్నోసార్లు పూజించొద్దని, వారాహమ్మ టెంపుల్కి వెళ్ళొద్దని ఎన్నో ఎన్నో చెప్పినా కూడా ఏ రోజు కూడా రియాక్ట్ అవ్వలేదు. ఈ రోజు తను రియాక్ట్ అవుతుందని కూడా నేను గెస్ చేయలేదన్నమాట. బట్ అయిపోయింది. ఇలా Govinda seva అనే ఆవిడ ఇలా నా మీద ఒక వీడియో చేసింది భయంకరంగా జనవరి నెలలోనే, అందువల్ల నేను తీస్తాను రమ్మది. అవునా, అయితే ఆవిడ అలా చేసింది పట్టించుకోకనే చెప్పాను అప్పుడు కూడా. ఆ మెసేజ్ ఈ రోజు కూడా చూడలేదు అనుకోండి, బట్ దానికి అవసరం లేదు. నేను చాలా వీడియోలు చేశాను కదా, నాకు అనిపించింది అనమాట, నేను నన్ను నమ్మి నేను తన్ని నమ్మి కొలాబరేషన్ చిర్రావూరి గారితో నేను ఫైట్ చేశాను. ఆ చిర్రావూరి గారు నాకు చెప్పారు, అమ్మ నువ్వు తనతో పెట్టుకోకు, తన సంగతి నీకు తెలీదు, నేను అన్ని అంచనాలు వేసి నేను అన్ని చూసుకుని నేను తన కోసం వీడియోస్ చేస్తున్నాను, నువ్వు మధ్యలో దూరకంటే కూడా ఏదో ఒక ఒక ఉమెన్కి ఒక ఉమెన్ సాయం చేయాలి అని చెప్పేసి నేను స్టాండ్ తీసుకున్న మాట నిజం. అక్షరాల వారాహి అమ్మ సాక్షిగా నా మీద ఒట్టేసి చెప్తున్నానంటే నేను స్టాండ్ తీసుకున్నాను. బట్ స్టాండ్ తీసుకున్నప్పుడు తను నన్ను
సరే పాపం ఎంత వింటాం పాపం ఈవిడ ఆవేదన ఈవిది. ఈమె వీడియో చూసి కూడా నాకైతే బాధ లేదండి. ఎందుకంటే ఈమె పాపము చివరిలో ఘోరంగా ఏడ్చేసింది పాపం. నాకు ఆ ఏడుపు చూసి నిజంగా ఏడుపు కూడా వచ్చేసింది. ఎందుకంటే మహిళ కదా, ఏడుస్తూ ఉంటే అలాగా కుటుంబం గురించి మాట్లాడుతూ నాకు బాధేసింది. ఏమైనా సరే ఈ మహిళ గట్టిగా ధైర్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. వాస్తవానికి వీళ్ళు ఎవరో నాకు తెలియదండి, ఎందుకంటే నేను ఇన్స్టాగ్రామ్లో ఉండను కదా. ఇన్స్టాగ్రామ్లో కూడా పెట్టమని మన వాళ్ళందరూ చెప్తున్నా, నాకే తీరిక కుదరడం లేదు. కాస్త నిదానంగా ఇన్స్టాగ్రామ్లోకి రావాలి, ఎందుకంటే ఇలాంటివన్నీ చెత్తలు చాలా ఇన్స్టాగ్రామ్లో ఉన్నాయి, దాన్ని కూడా క్లీన్ చేయాల్సిన అవసరం ఉంది. సరే విషయం ఇది. దీంట్లో మీరు ఇన్స్టాగ్రామ్లో ఉంది ఇది ఫుల్గా పాపం ఆవిడ లైవ్ పెట్టుకుని ఆవిడ బాధలు చెప్పుకుంది. చూడండి ఒకసారి ఏం చెప్తున్నారంటే, ఈమె ఇప్పుడు ఈ కాకినాడ దగ్గర ఎక్కడో ఒక వారాహి పీఠం అని పెట్టుడు పీఠం ఒకటి ఒక మహిళ ప్రారంభించినట్లుంది. ఆ పీఠంలో అన్నదానం చేస్తున్నట్లు, అక్కడ ఇట్లాగా మాట్లా ఏదో జరుగుతున్నట్లు ఇవన్నీ కూడా బాగా వీడియోస్ అవన్నీ తీసేసి ప్రచారం చేసుకుంటే నీకు విరాళాలు వస్తాయి, నీకు డొనేషన్స్ వస్తాయి, బాగుంటుంది అని ఇదిగో ఇప్పుడు వరకు లైవ్లో మాట్లాడిన మహిళే సలహా ఇచ్చిందట. అది ఆవిడే ఒప్పుకుంది. అలాగే ఇక్కడికి వస్తే ఇలా జరుగుతుంది, అదేంటి కంద దీపం పెట్టాలి, గుమ్మడి దీపం పెట్టాలి, అది చెయ్యాలి, ఇది చెయ్యాలి, ఇక్కడికి వచ్చిన వాళ్ళకి ఈ మహిళలు జరుగుతున్నాయి, ఇవన్నీ కూడా ఈవిడతోటి అంటే మనకి మనం చెప్పుకుంటే బాగోదు కదా, ఎవరో వచ్చి ఇంటర్వ్యూ అడిగితే ఇంటర్వ్యూ ఇచ్చినట్లుగా ఒక ప్లాన్ ప్రకారము ఈవిడతోటి ఇంటర్వ్యూలు కూడా చేయించుకున్నారు. ఇంటర్వ్యూలు కూడా చేసేసి ఇన్స్టాగ్రామ్లో యూట్యూబ్లో పెట్టేసి బాగా ఏవో అద్భుతాలను ప్రచారం చేసుకుంటారు. ఆ వారాహి పెట్టుడి పీఠానికి వెళ్ళే వాళ్ళందరూ కూడా మహిళలు, ఎందుకంటే ఆరాటం మహిళలకు అధికంగా ఉంటుంది. మగవాళ్ళైనా కాస్త చూసి చూడనట్టు ఊరుకుంటారు, కానీ ఈ ఆడాలకు మాత్రము ప్రతి చిన్న విషయానికి ముందు అక్కడ ఏదో జరుగుతున్నాయంటే అక్కడ పరిగెత్తితే మనకి పని అవుతుంది, మనకి పని అవుతుంది. ఈ ఆరాటం మహిళలకి ఎన్నాళ్ళు ఉంటుందో అన్నాళ్ళు ఈ పెట్టుడి పీఠాలు మూడు కాయలు ఆరు ఏమంటారు మూడు పూలు ఆరు కాయలుగా నడుస్తాయి. ఏమైనా కూడా ఇట్లాంటివన్నీ వీడియోలు తీసేసి ఇన్స్టాగ్రామ్లో వాటిలో పెడితే నీకు బాగా డొనేషన్లు వస్తాయని ఈ మహిళ సలహా ఇచ్చినట్లుగా ఈవిడ ఈ లైవ్లో ఒప్పుకుంది. చిర్రావూరి గారు ఎప్పటి నుంచో నాకు చెప్పారు, నీకు తెలీదు, డబ్బు కోసం వాడేసుకుంటుంది, నీకు అర్థం కావట్లేదు, ఇలాంటి విషయాలు నువ్వు ఎంకరేజ్ చేయకు అనేసి చెప్పినా కూడా నేను అప్పట్లో పట్టించుకోలేదు. అలాగే Govinda seva ఆవిడ కూడా వీడియోలు చేసేసి బాగా ఏకేసింది ఇలాంటి విషయాలు. అప్పుడు ఈమె ఫోన్ చేసి అడిగింది, ఆవిడ నా మీద దారుణంగా వీడియో చేసేసింది, అందరికి తెలిస్తే షేమ్ అయిపోతుంది కదా అనేసి చెప్పింది. చిర్రావూరి గారు వీడియోలు చేసి ఖండించిన, Govinda seva ఆవిడ వీడియో చేసి ఖండించిన, ఈవిడ మారు మాట్లాడలేదు, తిరిగి వీడియోలు చేయలేదు. ఈవిడకి ఎంత సపోర్ట్ ఇచ్చి ఈవిడని ఇంటర్వ్యూ చేసి ఇన్స్టాగ్రాముల్లో పెట్టి వారాహి ప్రచారాలు చేసి ఈవిడికి ఫుల్గా నేను హైప్ ఇస్తే ఈరోజు డబ్బు వచ్చి పడిన తర్వాత, కాస్త పలుకుబడి వచ్చిన తర్వాత, సమాజంలో కాస్త పాపులారిటీ పేరు వచ్చిన తర్వాత నా మీదే తిరగబడి నన్నే బెదిరించి కాల్ చేసి తిడుతుంది, బెదిరిస్తుంది, నీ కుటుంబం నాశనం అయిపోతుంది, నేను వారాహి ముందు కూర్చొని చెప్తున్నాను అని బెదిరిస్తుంది అని ఇప్పుడు ఈవిడ చెప్పుకుంటూ బాధితురాలు ఏడ్చుకుంటుంది పాపం. అంతేకాదు, కింద ఈమెను కొందరు నువ్వు చెప్పిన నిజమని నమ్మడానికి సాక్ష్యం ఏందని అడిగారు ఇన్స్టాగ్రామ్లో. ఈవిడేం చేసిందంటే ఆవిడ దగ్గర ఉన్న ఎన్నో కాల్ రికార్డ్స్లో కొంత కాల్ రికార్డు కూడా ఇదిగోండి సాక్ష్యం అని అప్లోడ్ చేసింది. ఆ కాల్ రికార్డు కూడా ఉంది, వినండి. దాంట్లో పెద్దగా అరుస్తుంది ఆ పెట్టుడు పీఠం ఆవిడ, ఆ నీ కుటుంబం నాశనం అయిపోతుంది అది ఇది అని. సదరు మహిళ ఎవరైతే లైవ్లో మాట్లాడిందో ఆవిడ పాపము సరే ఏదో కారణాలు ఏమైనా సరే భర్తతో ఉండట్లేదు కాబోలు, ఏమైనా ఇబ్బందులు మనం మాట్లాడకూడదు. అది ఆవిడ నీకు ఉందిలే ఒక బోడి కుటుంబము, నువ్వెంత నీ కుటుంబం ఎంత, ఆ నీది కుటుంబమేనా అన్నట్లుగా నీచాతి నీచంగా మాట్లాడిందండి. నేను విన్నాను, ఆ రికార్డు కూడా ఉంది. ఈ మహిళ అన్నదానానికి వాటికి డబ్బులు కూడా ఇచ్చిందట. ఆవిడ ఏమంటుందంటే నీ బోర్డు డబ్బులు ఇసిరాస్తాను కావాలంటే పట్టుకుపో అని ఇష్టం వచ్చినట్లు లెక్క లేకుండా మాట్లాడుతుంది. అంటే ఏంటంటే బాగా విరాళాలు మూటలు మూటలు గిట్టుబాటు అవుతున్నాయి. ఎదుటి మహిళను పట్టుకుని నీది ఒక బోడి కుటుంబము, నీ బోర్డు డబ్బులు ఇసిరేస్తాను తీసుకుపో ఈ రేంజ్లో మాట్లాడుతుందంటే, ఫోన్లో ఎలా బెదిరిస్తుందంటే బాగా వారాహి పెట్టుడు పీఠాలు పెట్టి పీకల దాకా డబ్బులు బాగా మరిగారు వీళ్ళు, బాగా సంపాదించేస్తున్నారు. ఈ క్రిస్టియన్స్ ఎలా అయితే ఈ సాక్ష్యాలు చెప్పిస్తారో అలాగ వారాహి శక్తి పేరు ఒకటి అడ్డం పెట్టుకొని సాక్ష్యాలు చెప్పించి వీళ్ళు బ్రహ్మాండంగా సంపాదించేస్తున్నారు. సాటి ఆడవాళ్ళని మోసం చేస్తున్నారు, సాటి ఆడవాళ్ళని వాడుకొని పని అయిపోయిన తర్వాత వాళ్ళని కూడా బెదిరించేస్తున్నారు. ఇలా సాగుతున్న వీళ్ళ వ్యాపారానికి అడ్డం వచ్చింది శ్రీమాన్ మన పెద్దలు చిర్రావూరు గారును, ఇదిగో ఈ Govinda seva సత్యభామ. ఇలాగా ఈ Govinda seva సత్యభామ ఎంతమంది భక్తి వ్యాపారాలకి, హిందుత్వ ముసుగులో చేసే వ్యాపారాలకు అడ్డం వచ్చిందో మీకు తెలుసా? పాపం బయట పడట్లేదు కానీ గజ గజ వణికిపోతున్నారు. మేము ఏదన్నా పెట్టేసి ఈ ప్రచారాలు చేసామంటే ఇదిగో ఇది ఇది ఉంది, ఎక్కడ వీడియోలు పెట్టేస్తుందో అని ఈమెయిల్కి బెదిరింపులు వస్తాయి. నా ఫోన్ నెంబర్ పట్టుకొని కూడా కొందరు బెదిరిస్తూ ఉంటారు. ఎప్పటి నుంచి జరుగుతున్నాయి ఇవన్నీ కూడా అర్థమవుతుందా? సరే, పాపము ఈ లైవ్ పెట్టిన మహిళ ఎవరైతే ఉందో ఆవిడకి నేను ఒక మాట చెప్తున్నా. Govinda seva ఆవిడ వైపుకు వెళ్ళలేదు, చిర్రావూరు గారి వైపుకు వెళ్ళలేదు, నన్ను మాత్రం తిడుతుంది అంటే నా వైపుకు రాలేరు. నాతో చర్చలో కూర్చుందనుకో, నేను ఆది శంకరాచార్యుల వారు ఏం చెప్పారో అదే మాట్లాడతా. మగ్గం వర్క్ జాకెట్లు చెమటతో తడిసిపోతాయి, అర్థమవుతుందా? చిర్రావూరు గారితోటి చర్చలోకి వీళ్ళు రాలేరు. చిర్రావూరి గారు పది వీడియోలు చేసి ఖండించినా ఈ సదరు మహిళలు నోరెందుకు అతను అనుకుంటున్నారు? చిర్రావూరు గారి మీద వీడియో పెడితే చిర్రావూరు గారు కానీ చర్చకు రమ్మంటే వీళ్ళు వీళ్ళ వెనక పెట్టుడి పీటల్లో ఉన్న వారాహి అమ్మతో సహా మొత్తం సైలెంట్ అయిపోవాలి. ఎందుకంటే అవన్నీ తమో గుణ ప్రధానమైనవి. విషయం ఎక్కడుంది?
ఆదిశంకర భగవత్పాదులు వారు చెప్పారు స్పష్టంగా. భగవద్గీత పదిహేడవ అధ్యాయం నాలుగో శ్లోకానికి ఆదిశంకరులు వారు ఇచ్చిన భాష్యం చూసుకోండి. వారాహి దేవత కాదు, ఒక మాతృక. మాతృకలు వేరు, యక్షులు వేరు, గంధర్వులు వేరు, దేవతలు వేరు, కిన్నెరలు వేరు, కింపురుషులు వేరు, భగవంతుడు వేరు. వీళ్ళకి ఆ భేదాలు కూడా తెలియదు. వారాహి దేవత అంట. వారాహి దేవత కాదమ్మా, వారాహి మాతృక. సప్త మాతృకల్లో ఒక మాతృక. అర్థమవుతుందా? కనీసం ఆ తేడా కూడా తెలియకుండా మా ఇంటికి వచ్చి మా పెరట్లో వెలిసింది వారాహి అమ్మ అని ప్రచారాలు చేసుకుంటున్నారు. ఇదో అమాయక హిందువులు మీ మాటలు నమ్మి బలైపోతున్నారు. నా ఊర్లో వెలిసిన వారాహి అమ్మి పీఠం ప్రచారాలు చేస్తున్నారే, మరి అంతగా వచ్చి వెలిసింది కదా, ఆ విధంగా మీరు ప్రచారాలు చేస్తారు కదా. ఏది ఒక్కసారి చిర్రావూరి గారితో లైవ్కి రండి, మీకు దమ్ముంటే. చిర్రావూరి గారితోటి పెట్టుడి పీఠాలు పెట్టిన వాళ్ళు లైవ్కి రండి, లైవ్కి వచ్చి చిర్రావూరి గారితో వాదించండి, వారు వీడియోలు చేయకుండా ఉంటారు. పోనీ అంత పెద్ద ఆయనతో రాలేకపోతే నాతో లైవ్కి రండి. రారు రారు రారు, ఎప్పటికీ రాలేరు. అసలు ఈ వారాహిని తీసుకొచ్చి యూట్యూబ్కి పరిచయం చేసి మా బాబాయ్ గారు ఉన్నారే, వారే భగవద్గీత నుండి ప్రూఫ్లు నేను చూపిస్తే ఎప్పటికీ జవాబు చెప్పలేదు. కాబట్టి కొట్లాడుకోవడం మానేయండి. బాగా అయిందా? ఇట్లే కొట్లాట్లు అవుతాయి, కొట్టుకుంటారు, తన్నుకుంటారు, ఇవే జరుగుతాయి. అట్లాంటి ప్రచారాలు చేస్తే, అలా అధర్మం చేస్తే, అలాంటి పూజలు చేస్తే. మరి ఈరోజు మీరు ప్రకటించుకున్న వారాహి అమ్మ శాపనార్థాలు పెట్టుకోవడానికి, ఏడ్చుకోవడానికి పనికొచ్చింది. నేను వారాహి ముందే కూర్చొని చెప్తున్నాను, నీ కుటుంబం నాశనం అయిపోయింది అని ఆవిడ బెదిరింపు. నా కుటుంబాన్ని అంటావా, నేనేం చేస్తాను, నీకు ఉపయోగపడితే ఇలా చేస్తావా అని ఈవిడ ఏడుపు. ఇదిగో ఇలాంటి పరిణామాలే ఉంటాయి. నా పేరు కూడా తెచ్చారు కాబట్టి ఈ వీడియో చేసి మీకు క్లియర్ చేస్తున్నాను నేను. బాబా గ్రానైట్ తోటి విగ్రహాలు చెక్కించుకొచ్చేసి పెట్టేసి వెలిసింది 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 అని హైప్ చేస్తే హిందువులు ఎర్రి గొర్రెలు అయిపోతూ ఉంటే తిరిగి సింహాలాగా మార్చడానికి సత్యభామ నిరంతరం ప్రయత్నం చేస్తూనే ఉంటుంది. ఏ అర్థమవుతుందా? ఎక్కడ మీరు హిందువులను అమాయకుల్ని అజ్ఞానులుగా మార్చడానికి ప్రయత్నం చేస్తారో అక్కడ ఈ సత్యభామ గొంతు వినబడుతుంది. అర్థమవుతుందా? సత్యభామ ఇప్పుడు ఒక్కటే కాదు, యూట్యూబ్లోకి వచ్చిన రోజు ఒక్కరితే. ఈ రోజు పెద్దలు, వేద పండితులు, మహాత్ములు చాలా మంది ఉన్నారు నాతోటి, మొత్తం వస్తారు. అర్థమవుతుందా? ఏదో ఒకటి ట్రెండింగ్ లో తీసుకురావడం, గ్రానైట్ తో విగ్రహాలు చెక్కించురావడం, మీ పెరట్లో పాతేయడం, వెలిసింది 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 రండి రండి అని అమాయక హిందువుల దగ్గర డబ్బులు మించుతారు. మీకు ఆ క్రిస్టియన్ పాస్టర్లకి తేడా ఏముంది? ఈ వారాహిని యూట్యూబ్లోకి తేకముందు జనాలకి వాళ్ళ జీవితంలో ఏమీ జరగలేదా? వాళ్ళు అన్నం తినలేదా? బ్రతకలేదా? ఎప్పుడు విజయం సాధించలేదా? మీరు బతకడానికి హిందువులను మోసం చేస్తే చూస్తూ కూర్చుంటాము అడగకుండా. ఇప్పుడు యూట్యూబ్ లో సత్యభామ ఒకటే కాదు, సత్యభామలు చాలా మంది తయారయ్యారు. అందరూ అడుగుతారు వీడియోలు చేసి, గుర్తుపెట్టుకోండి. ఇలా నిజాలు నిర్భయంగా మాట్లాడుతున్నాను కాబట్టి హిందుత్వంలో నుండి కూడా నాకు శత్రువులు తయారై దాడికి వస్తున్నారండి. అర్థమవుతోంది కదా? అయినా సరే నేను వెరవను, అడుగు వెనక్కి ఏను. ఏడుకొండల వాడు నాకు అండగా ఉన్నాడు. ఎప్పుడు కూడా ధర్మమే నిలబడుతుంది. ధర్మో రక్షిత రక్షిత, సత్యమేవ జయతే. జై శ్రీరామ్. కృష్ణార్పణం.